Milk chocolate toffee తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మిల్క్ చాక్లెట్ టాఫీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పాలు అర లీటర్, కోకో పౌడర్ మూడు టేబుల్ స్పూన్లు, పంచదార అరకప్పు, వెన్న మూడు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు పది గ్రాములు, బాదం పప్పు పది గ్రాములు, పాపిన్స్ గార్నిష్కి సరిపడా.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి Milk యాడ్ చేద్దామండి.
ఓకే,
Milk బాయిల్ చేసి ఇది ఒక హాఫ్ క్వాంటిటీ అయ్యేదాకా కోవాలాగా కొంచెం థిక్గా దగ్గర దగ్గర పడాలి, బాగా దగ్గర పడేదాకా బాయిల్ చేయాలండి.
గట్టిగా దగ్గర పడాలా? ఓకే ఓకే,
మధ్య మధ్యలో స్టర్ చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది, స్మెల్ బాగుండదు.
అవునవును. సో కాబట్టి పాలు మనకి అంటే బాగా తిక్కుగా కోవాలాగా అయిపోవాలి.
సో కొంచెం థిక్గా రావాలి, అయిపోవాలి,
ఓకే, అవును, ఎందుకంటే Chocolate ఫామ్లోకి రావాలంటే కాబట్టి.
సాలిడ్గా రావాలంటే.
ఓకే ఓకే, మనకు కొంచెం థిక్ అయింది కదా ఇది, వేసేయండి.
కొంచెం షుగర్ వేసేయచ్చండి ఇప్పుడు.
Chocolate అన్నాక షుగర్ ఉండాలి.
షుగర్ Chocolate కూడా అంత వస్తాయి. అండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది కదండి, ఇంకా కోకో వేసేయచ్చండి.
ఓకే, వేయనా?
వేసేసి బటర్ కూడా వేసేసేయండి.
అంతా వేసేనా?
వేసేసేయండి. ఓకేనండి, ఇది అయిపోయింది. ఇదంతా అతుక్కోకుండా వస్తుంది కదా గిన్నెకి.
అవును. ఓకే ఓకే
ఇంక ఇది ఆఫ్ చేసేసి ఇంకా కొంచెం ప్లేట్ తీసుకొని కొంచెం బటర్ రాసేసి
ఓకే
చేసేసేద్దాం.
ఓకే, ఇప్పుడు
ఓకేనండి, ఇదంతా స్ప్రెడ్ చేసేసి కొంచెం ఇది డ్రై అవ్వాలండి. అంతా డ్రై అయిన తర్వాత ఇంక ఈ మోల్డ్స్ తీసుకొని కట్ చేసేసేయడం. కట్ చేసి తర్వాత గార్నిషింగ్ చేయటం. అది
అంటే ఇప్పుడు మౌల్డ్స్ పెట్టక్కర్లేదా?
ఇప్పుడు అక్కర్లేదు, కొంచెం లైట్ ముందర గార్నిష్ చేసేద్దాం, అన్నిటి పలుకులకు వస్తుంది.
ఓకే,
మనం బయట చేసినప్పుడు కూడా మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయి.
అవును, మనకి ఇప్పుడు ఫ్రూట్ అండ్ నట్ ఇలాంటివి ఎలా ఉంటాయో అలా అనమాట.
బయట అట్లా వస్తుంది అది ఎగ్జాక్ట్లీ.
ఓకే, సో అయితే ఇప్పుడు మనకి ఫైనల్గా ఇది రెడీ కదా. సో ఆల్ అంటే ఇప్పుడు డ్రై అయిపోయి అంతా అయిపోయింది, ఇలా ఉంటుంది.
డ్రై అయిపోయిన తర్వాత అంతే.
ఓకే, సో ఇది కూడా ఇలా పక్కన పెడదాం, బిఫోర్ ఆఫ్టర్ లాగా. ఓకేనా?
Okay,
Ready to eat? Yes. కావాలంటే హాట్ Chocolate తినొచ్చు, లేదంటే కోల్డ్ Chocolate తినొచ్చు కదా.
డెకరేషన్ అంతేనండి.
చేయండి.
ఇంకా మీ డెకరేషన్ ఇంకా మన ఇష్టం అండి.
ఓకే
ఓకేనండి, ఇట్లా అదంతా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఈ షేప్స్ మోల్డ్స్ దొరుకుతాయండి బేకరీ స్టోర్లో. అక్కడ రకరకాల షేప్స్ పిల్లలకు కావాల్సినవి, లేకపోతే అవి ఇలా పెట్టి ఇలా షేప్స్ తీసేసుకోవటమేనండి.
ఓకే ఓకే ఓకే, చూసారు కదండి Chocolate toffee తయారు చేసుకునే ప్రాసెస్ ఇదనమాట.
మీ Abhiruchi.